హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇగో మా పాప ఆర్డర్ చేసింది లూసీ కోసం. వచ్చి 2-3 రోజులు అవుతుంది, నాకే వీలు కాలేదు ఓపెన్ చేయడానికి. చూద్దాం ఏం ఆర్డర్ చేసిందో. లూసీ ఇగో రా రే బెల్ట్ రా లూసీ కన్నలు, దీన్ని చెప్తా. లూసీ కన్నలకు బెల్ట్ వచ్చిందిరా లూసీ పాపలకు. అమ్మ ఫిలిప్పీన్స్ నుండి ఆర్డర్ చేసింది. ఒకసారి పాప వీడియో కాల్ చేసినప్పుడు నేను బెల్ట్ ఇగో తెల్లబడ్డది, అందుకే మీరు బెల్ట్ కొంటలేరు ఏం కొంటలేరు అని ఆర్డర్ చేసింది. చూడండి, అరే లూచికి మంచి బెల్ట్ వచ్చిందిరా. ఇగో 3 వచ్చినాయి అన్నట్టు దీంట్లో. ఇది కొత్తగా అనుకుంటుంది, ఇది పైన ఉండేది ఇట్లా వస్తుంది అన్నట్టు పైన, అందుకే భయపడుతుంది. ఇది నార్మల్, ఇది రెగ్యులర్గా పెట్టుకునేది, ఇది కొత్తగా ఉంది అంట, అందుకే పోయింది లోపలికి. ఇదేంటిదో అనుకుని భయపడిపోయింది. బాయ్.